దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేన్ని వెతుకుచున్నారు? దేనికోసం వెతుకుచున్నారు? నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా? వెతకవద్దు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యేసు అంటున్నాడు, మీరు సూచనలను చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమండి, వేటి కొరకు వెతుకుతున్నారు ఇప్పుడు యేసుని? రొట్టెలు భుజించడానికి, ఆహారము భుజించడానికి, ఆహారము తిని తృప్తి పడడానికి యేసును వెతుకుతూ ఉన్నారు దేవుని బిడ్డలారా. యేసు సూచనలు చూచుట వలన కాదు కానీ అంటున్నాడు. వారు సూచనలు చూస్తూ ఉన్నారు, దేవుడు చేసే కార్యాలు చూస్తూ ఉన్నారు, అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైన కార్యములు చూస్తూ ఉన్నారు. కానీ వారు భుజించుటకు ఆహారము పెడతాడని మాత్రమే ఆయనని వెతుకుతున్నారు. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. దేవుణ్ణి ఎవరైతే జాగ్రత్తగా వెతుకుతారో, భోజనం కొరకు కాదు, బట్ట కొరకు కాదు, ఇంకా వేరే వేరే వాటి కొరకు కాదు, కానీ ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి అని వాక్యం సెలవిస్తా ఉంది. ఆ రీతిగా ఆయనని మొదట ఎవరైతే జాగ్రత్తగా వెతుకుతారో వారికి మాత్రమే ఆయన దొరుకుతాడు. దేవుని బిడ్డలారా, నువ్వు దేని నిమిత్తమై వెతుకుతూ ఉన్నావు? నువ్వు దేని నిమిత్తమై నువ్వు వెతకడం ప్రారంభించి ఉన్నావు? శరీరానుసారంగా వెతకడం ప్రారంభించి ఉన్నావా? ఆత్మానుసారంగా వెతకడం ప్రారంభించి ఉన్నావా? శరీరానుసారమైనటువంటిది నువ్వు వెతికినప్పుడు అది ఈ లోకములో నువ్వు విడిచిపెట్టాల్సిందే. ఆత్మానుసారమైనటువంటి వాటిని నువ్వు జాగ్రత్తగా వెతికినప్పుడు దేవుని బిడ్డలారా, అవి నీతో పాటు కూడా ఆయన రాజ్యములో ఉంటాయి. వాక్యం సెలవిస్తా ఉంది కదా, భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి. నువ్వు భోజనం నిమిత్తమై వెతికినట్లయితే దేవుని పనిని మీరు పాడు చేయకండి. ఒక దినమున భోజనం పెడతాడు దేవుడు, ఒక దినమున భోజనం పెట్టకుండా ఉంటాడు. అప్పుడు నీ మాటలు ఏ రీతిగా వస్తాయి అంటే దేవుణ్ణి పాడు చేసేటటువంటి మాటలుగా వస్తాయి. పెట్టినా పెట్టకపోయినా నీవు దేవుణ్ణి స్తుతించేటటువంటి మాటలు నీ నోటంట నీవు రావాలి అంటే ఆత్మీయంగా నీవు దేవుణ్ణి జాగ్రత్తగా వెతికినప్పుడే దేవుని నామానికి అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడకుండా నీవు ఉంటావు. అలాంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు దేవుడు నీకు కావలసినవన్నిటినీ నువ్వు వెతికినప్పుడు ఆయన నీకు అవన్నిటిని కూడా అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమి వెతుకుతున్నావు? సంపద కావాలని వెతుకుతున్నావా? నీ బిడ్డలకి జాబు కావాలని వెతుకుతూ ఉన్నావా? నీవు నీ కుటుంబం మంచి ఉన్నతమైనటువంటి హోదాలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని నువ్వు వెతుకుతూ ఉన్నావా? దేవుని బిడ్డలారా, నువ్వు వెతికినా వెతకకపోయినా ఆయన నమ్మిన బిడ్డలకి దేవుడు అవన్నీ అనుగ్రహింపజేస్తాడు. ఆయన నమ్మిన బిడ్డల్ని ఉన్నతమైనటువంటి స్థితిలోనే ఉంచుతాడు. ఆయన నమ్మిన బిడ్డల్ని తలగా ఉంచుతాడే కానీ తోకగా ఆయన ఉంచడు. కానీ ఆత్మీయకంగా నీవు వెతికినట్లయితే నీ జీవితంలో నువ్వు ఊహించిన దానికంటే అద్భుతమైనటువంటి కార్యమును నువ్వు దేవుని దగ్గర నుంచి నీకు ఇవ్వడము జరుగుతుంది. అది నీకు దొరుకుతుంది కూడా. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన యెడల నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెతుకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. నువ్వు ఎప్పుడైతే పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఆహారము భుజించడం మాత్రమే కాకుండా అది ఆత్మీయ జీవితం నిమిత్తమై, వాక్యము నిమిత్తమై నీ పాడైపోయినటువంటి జీవితాన్ని మరలా నువ్వు కట్టుకోవడానికి, మరలా నువ్వు నిలబెట్టడానికి, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయినావో దాన్ని నువ్వు వెతికినప్పుడు ఎలా వెతకాలంట? నీ పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో నువ్వు వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఆయన నీకు ప్రత్యక్షమైనప్పుడు నువ్వు దేని నిమిత్తమై వెతుకుతున్నావో అది నీకు దొరికేలాగున ఆయన నీకు కనపరుస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, తొమ్మిదవ కీర్తన పదహారవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నీవు దేవుణ్ణి వెతుకుతావో ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఆయన నీకు ఎప్పుడైతే ప్రత్యక్షమవుతాడో నీ జీవితానికి కావచ్చు, నీ సంఘానికి కావచ్చు, నీ కుటుంబానికి కావచ్చు, నీకు ఉన్నటువంటి అవసరతలు ఏమున్నాయో, దేని కొరకు నువ్వు దేవుని సన్నిధానంలో వెతుకుతున్నావో ఆయన తీర్పు తీరుస్తున్నాడు. అవి నీకు కలుగును గాక అని, అవి నీకు దొరుకును గాక అని, అవి నువ్వు అనుభవించుదువు గాక అని. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు గొప్ప వాటిని వెతుకుచున్నావా? వెతకవద్దు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది నూట పంతొమ్మిదవ కీర్తన రెండవ వచనములో, పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులంట. ఎప్పుడైతే నువ్వు పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో ఆయనను వెతుకుతావో ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. నీకు కావలసినవన్నిటిని కూడా ఆయన నీకు అనుగ్రహింపజేసినప్పుడు నువ్వు ధన్యుడవి, ధన్యురాలవి అని చెప్పేసి అని దేవుని వాక్యం ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఎలా ధన్యుడవి, ఎలా ఆ ధన్యత నీకు వస్తుంది అంటే సామెతలు ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి అంటూ ఉన్నాడు దేవుడు. నువ్వు ఎప్పుడైతే ఆయనను వెతకడం ప్రారంభిస్తావో ఐశ్వర్య ఘనతలు స్థిరమైనటువంటి కలిమి కూడా ఆయన యొద్ద ఉన్నది. స్థిరమైనటువంటివన్నీ కూడా ఆయన యొద్ద ఉన్నవి. అవి నీకు దొరుకుతాయి. ఆయన నీకు అవి కలుగజేస్తాడు. దేవుడు బిడ్డలారా, అంత గొప్ప ఆనందమును దేవుడు నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటే నీవు మాత్రము రొట్టెను భుజించి తృప్తి పడడానికి ఆహారమును వెతుకుతూ ఉన్నావు, ఐశ్వర్యము వెతుకుతూ ఉన్నావు. లోకంలో ఉన్నటువంటి ఐశ్వర్యము, లోకంలో ఉన్నటువంటి ఘనతను నువ్వు వెతుకుతూ ఉన్నావు, లోకంలో పేరు సంపాదించుకోవడానికి నువ్వు వెతుకుతూ ఉన్నావు. దేవుని బిడ్డలారా, భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకండి మీరు.
ఆత్మానుసారమైనటువంటి రీతిగా మీరు వెతికినట్లయితే మీ జీవితంలో దేవుడు మీకు ఏది కావాలో ఆయనకు తెలుసు, ఏ సమయంలో ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. వాటన్నిటిని కూడా ఆయన మీకు అనుగ్రహింపజేస్తా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడేటటువంటి మాట అదే. నలభైవ కీర్తన పదహారవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నిన్ను వెతుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురుగాక. ఎంత చక్కని మాట. ఆయనని పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆత్మీయంగా నీవు ఆయనను వెతికినట్లయితే నీవు, నీ కుటుంబము, నీ సంఘము కూడా సంతోషముతో ఉంటారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి గొప్పదైనటువంటి సంతోషమును ఆయన మీకు, మీ కుటుంబానికి నిండారుగా అనుగ్రహించును గాక. ఆమేన్.